వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మహమ్మదీయ మతానికి సంబంధించిన బ్రదర్ ఇమ్రాన్ ఆలీ గత కొంతకాలంగా క్రైస్తవుల యొక్క మనోభావాలను కించపరిచేటువంటి ప్రసంగాలను ఎక్కువసార్లు చేసినటువంటి సందర్భాలను మనం సోషల్ మీడియాలో గమనించగలం. అందులో ప్రధానమైనటువంటిది యేసుక్రీస్తు దేవుడు కాదు అనేటువంటి ఒక విషయం పైన అనేక సార్లు బ్రదర్ ఇమ్రాన్ ఆలీ గారు ప్రసంగించారు. రెండవది, యేసుక్రీస్తు అల్లాకు దాసుడు అనేటువంటి మరొక అంశం పైన కూడా ఆయన మాట్లాడారు. మూడవదిగా యేసుక్రీస్తు ఒక ముస్లిం అనేటువంటి విషయాన్ని ఆయన పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. బ్రదర్ ఇమ్రాన్ ఆలీ గారు చేసినటువంటి ప్రసంగాలన్నిటికీ కూడా ఆయన ఒక టైటిల్ ఇస్తూ ఉన్నారు, ఖురాన్ యొక్క వెలుగులో, బైబిల్ యొక్క వెలుగులో యేసుక్రీస్తు దేవుడు కాదు.
ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో యేసు ఒక ప్రవక్త. యేసు ఒక ప్రవక్త మాత్రమే అనే సందేశాన్ని ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో తెలుసుకుందాం. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర్య మాయిదా సూర్య నెంబర్ 5 ఆయత్ నెంబర్ 75. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మల్ మసీహ్ ఇబ్ను మరియం ఇల్లా రసూల్. మర్యం కుమారుడైన మసీ ఒక ప్రవక్త తప్ప మరేమీ కాదు. ఖురాన్లో చాలా స్పష్టమైన సందేశం, మర్యం కుమారుడైన యేసు ఒక ప్రవక్త తప్ప మరేమీ కాదు. యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు కాదు, దేవుని ప్రవక్త మాత్రమే. అదేవిధంగా మనం బైబిల్ పరిశీలిస్తే మత్తయి సువార్త 21వ అధ్యాయం 11వ వాక్యం, జన సమూహము ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. అంటే అక్కడ జన సమూహం ఏమని సాక్ష్యం ఇచ్చారు? యేసు ఒక ప్రవక్త అని సాక్ష్యం ఇచ్చారు. అదేవిధంగా మత్తయి సువార్త 21వ అధ్యాయం 46వ వాక్యం, ఆయనను పట్టుకున్న సమయం చూచుచుండ్రి, కానీ జనులందరూ ఆయన ప్రవక్త అని ఎంచిరి గనుక ఆయనకు భయపడితిరి. ఇక్కడ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది యేసు ఒక ప్రవక్త అని. అదేవిధంగా యోహాను సువార్త 4వ అధ్యాయం 19వ వాక్యం, అప్పుడు ఆ స్త్రీ అయ్యా నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను అని తెలియజేసింది. అదేవిధంగా యోహాను సువార్త 7వ అధ్యాయం 40, 41వ వాక్యం, జన సమూహంలోని కొందరు ఈ మాటలు విని నిజముగా ఈయన ప్రవక్తయే అని అనిరి, మరికొందరు ఈయన క్రీస్తు అని అనిరి. ప్రజలు ఏమని సాక్ష్యం ఇచ్చారు? ప్రవక్త అని, క్రీస్తు అని సాక్ష్యం ఇచ్చారు. అదేవిధంగా మత్తయి సువార్త 13వ అధ్యాయం 57వ వాక్యం, యేసువారు ఇలా అంటున్నారు, ప్రవక్త తన దేశంలోనూ మరియు తన ఇంటి వారి వద్ద తప్ప మరెక్కడను ఘనహీనుడు కాదు అని యేసువారు అంటున్నారు. స్వయంగా యేసువారు నేను ప్రవక్త అని ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే ప్రవక్త తన దేశంలోనూ తన ఇంటి వద్ద తప్ప మరెక్కడ ఘనహీనుడు కాదు అని యేసువారు తెలియజేస్తున్నారు. ఈ వాక్యం ద్వారా కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది యేసువారు ఒక ప్రవక్త మాత్రమే. అదేవిధంగా యోహాను సువార్త 9వ అధ్యాయం 17వ వాక్యం, కాబట్టి వారు మరలా ఆ గ్రుడ్డివానితో నీ కనులు తెరిపించినందుకు ఆయన గురించి నీవేమనుకుంటున్నావంటే ఆయన ఒక ప్రవక్త అని ఆ గుడ్డివాను సాక్ష్యం ఇస్తాడు. ఇప్పటి వరకు మనం ఎన్నో బైబిల్ వాక్యాలు చూసాం, చాలా స్పష్టంగా తెలియజేయబడింది యేసు ఒక ప్రవక్త అని. యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు కాదు, యేసు ఒక ప్రవక్త మాత్రమే.
అయితే ఇమ్రాన్ ఆలీ గారు చేస్తున్నటువంటి ప్రసంగాలలో ఆయన చెబుతున్నటువంటి మాటలు ఖురాన్లో కూడా ఈ విధంగా రాయబడింది మరియు బైబిల్లో కూడా ఇదే విధంగా రాయబడి ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇమ్రాన్ ఆలీ గారు చేస్తున్నటువంటి ప్రసంగాలలో ఎంతవరకు సత్యం ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము జాగ్రత్తగా పరిశీలిద్దాం. బైబిల్లో యేసుక్రీస్తు దేవుడు కాదు అనేటువంటి విషయాన్ని ఆయన చాలా గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని బైబిల్ యొక్క రెఫరెన్స్లు కూడా తెలియచేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. యేసు దేవుడు కాదు అని నిరూపించడానికి ఇమ్రాన్ ఆలీ గారు బైబిల్లో అనేక రెఫరెన్స్లను మనకు తెలియచేస్తూ ఉన్నారు. బైబిల్ యొక్క రచనలలో ఉన్నటువంటి సారాంశాన్ని జాగ్రత్తగా మనం ఆలోచించగలిగితే బైబిల్ చాలా క్రమంలో రాయబడినటువంటి పుస్తకం. అది ప్రారంభం, ఆది యొక్క ప్రారంభాన్ని గురించి మాట్లాడుతుంది. ఈ ప్రపంచం యొక్క ముగింపును గురించి కూడా బైబిల్ మాట్లాడుతుంది. అదేవిధంగా యేసు క్రీస్తుని గురించి రచించబడినటువంటి 4 సువార్తలలో 3 సువార్తలు ఆయన శిష్యులు రాశారు. మరొక సువార్తను వైద్యుడైనటువంటి లూకా రచించారు. ఇమ్రాన్ ఆలీ గారు మనకు తెలియపరిచినటువంటి రెఫరెన్స్లలో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా ఆ సువార్తను రాస్తున్నటువంటి వ్యక్తి ఎలాగ రచించాడంటే వాస్తవిక సంఘటనలు రచించారు. వాస్తవంగా యేసు ప్రభు ఆయన పుట్టిన దగ్గర నుంచి సమాధిలో పెట్టబడి మూడవ దినాన లేచేంత వరకు కూడా జరిగినటువంటి సంఘటనలను ముగ్గురు శిష్యులు ఏకీభవించి ఆయన వారు విన్న వాటిని, వారు చూసినటువంటి వాటిని వారి యొక్క సువార్తలలో రచించి అనేకులకు తెలియజేశారు. అందులో ముగ్గురు సువార్తకులు రాస్తే ముగ్గురికి ఎలాంటి భేదం అనేది ఎక్కడ కూడా కనిపించదు. సువార్తలలో కనిపించేటువంటి భేదాలు రెండే రెండు భేదాలు కనబడతాయి. ఒకటి సంఖ్య, రెండవది స్థలాల యొక్క పేర్లు. ఇవి మాత్రమే కొంచెం వేరుగా ఉన్నట్లు అనిపిస్తాయి. ఒకచోట ఒక దేవదూత కనబడెను అని రాయబడితే రెండవ సువార్తలో ఇద్దరు దేవదూతలు కనబడెను అని రాయబడి ఉంటుంది. రెండు కూడా వాస్తవమే. ఒక సువార్తికుడు ఒక దేవదూత అని రచించాడు, రెండవ సువార్తికుడు ఇద్దరిని కూడా కనబడినట్లుగా రచించాడు. ఈ విధంగా సువార్తలలో వాస్తవిక సంఘటనలను శిష్యులు రచించారు. రెండు వేరు వేరైనా కూడా రెండు కూడా సత్యమే.
ఆ విధంగా యేసుక్రీస్తు జనుల మధ్య జరిగించినటువంటి పరిచర్య విషయాలన్నీ కూడా వారు కళ్ళతో చూసినటువంటి వాటిని అలాగే రాసి ప్రచురించారు. వాస్తవానికి ఆయన శిష్యులు ఆయన గురించి రచిస్తూ ఉన్నప్పుడు ఆయనను గురించి చాలా గొప్పగా చెప్పి రచించవచ్చు. ఆయనే సర్వ సృష్టికర్త, ఆయన జీవము కలిగిన వాడు, మీరందరూ ఆయన దగ్గరికి రావాలి, ఆయన పాదాలు మొక్కాలి, మీరందరూ కూడా ఆ సృష్టికర్త దగ్గరికి రావాలి. ఈ విధంగా వారి యొక్క సొంత జ్ఞానంతో రాసుంటే ఆ విధంగా రాసుండేవాళ్ళు. కానీ సువార్థికులు ఎవ్వరు కూడా ఆ విధంగా రాయలేదు. వారి కళ్ళతో ఏమి చూశారో వాటిని స్పష్టంగా జరిగిన సంఘటనలను, జనముల మధ్య సమాజముల మధ్య జరిగినటువంటి సంఘటనలను రచించారు. ఇప్పుడు మనకి ఇమ్రాన్ అలీ గారు చదివి వినిపించినటువంటి రెఫరెన్స్లలో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా అవే. ఆ దినములలో యూదుల మధ్య యేసుక్రీస్తుని గురించి వివాదం ఏర్పడింది. యేసుక్రీస్తు ఎవరు అనేటువంటి ఒక ప్రశ్న ఏర్పడినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా భావించారు. ఈయన ఇంత గొప్ప కార్యాలు చేస్తున్నాడు, చనిపోయిన వారిని సహితం బ్రతికించగలుగుతున్నాడు, ఈయన చాలా పెద్ద ప్రవక్తే అయి ఉంటాడు, చాలా పెద్ద దీర్ఘదర్శి అయి ఉంటారు. ఆ విధముగా యేసుక్రీస్తుని గురించి చాలామంది భావించారు. ఆయన ఒక గొప్ప భక్తుడని, ప్రవక్త అని, దీర్ఘదర్శి అని ఆ దినములలో జనములు యేసుక్రీస్తుని గురించి వింతగా చెప్పుకున్నారు. వారు ఏమైతే చెప్పుకున్నారో అదే విషయాన్ని ఇమ్రాన్ అలీ గారు చెప్తున్నారు. జనులు ఈ విధంగా అనుకున్నారు కాబట్టి యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త అని చెప్తున్నారు. ఇమ్రాన్ అలీ గారు తనకి ఏమి కావాలో దాన్ని చదువుకున్నాడు బైబిల్లో. కానీ యేసుక్రీస్తుని గురించి బైబిల్ ఏమని చెప్తుందో ఆ విషయాన్ని ఇమ్రాన్ అలీ గారు పట్టించుకోలేదు. ఆయన ఖురాన్లో ఏమైతే చదువుకున్నాడో దానికి సరిపోయేటువంటి సందర్భాలను చదువుకొని ఆ రెండింటిని పోలుస్తూ బైబిల్ వెలుగులో యేసుక్రీస్తు దేవుడు కాదు, ఖురాన్ వెలుగులో కూడా యేసుక్రీస్తు దేవుడు కాదు అని ఒక అబద్ధపు ప్రచారాన్ని ఇమ్రాన్ అలీ గారు చేస్తున్నారు. వాస్తవికంగా ఇమ్రాన్ అలీ గారు యేసుక్రీస్తు ఏమై ఉన్నారో తెలుసుకోవాలనుకుంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం యేసును గురించి ఏం చెప్తుందో మీరు జాగ్రత్తగా ఆలోచించండి. యేసుక్రీస్తు పుట్టక మునిపే యేసుక్రీస్తు దేవుడని పరిశుద్ధ ప్రవక్తల యొక్క నోట దేవుడు పలికించి ఉన్నాడు. ఆయన దేవుడని, బలవంతుడైన దేవుడని, ఆయనే తండ్రి అని బైబిల్ చెబుతుంది. మీరు చదువుకోండి కావాలంటే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చదవండి. ఇమ్రాన్ అలీ గారు యేసుక్రీస్తు ఎవరో మీకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు దేవుడు, ఆయనే సర్వ సృష్టికర్త, ఆయనే తండ్రి అని బైబిల్ చెప్తుంది. మీకు రెఫరెన్స్లు కావాలంటే చెప్తాను, రాసుకోండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయంలో 6వ వచనం చదవండి. యేసు క్రీస్తే సమస్తమును సృష్టించెను, ఆయన ద్వారా సమస్తమును కలిగెను.
ఆయనే మనకు ప్రభువు అనే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. యేసుక్రీస్తు సృష్టికర్త, దేవుడు, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని బైబిల్ చెబుతుంది. కానీ మీరు ఎందుకు వాక్యాన్ని వక్రీకరించి యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త అని చెప్తున్నారు? ఎందుకు అబద్ధ ప్రచారం చేస్తున్నారు? జాగ్రత్తగా ఆలోచన చేయండి. రెండో విషయము, యేసుక్రీస్తు ఒక ప్రవక్త మాత్రమే అని అన్నారు. మీరు ఇప్పుడు దాకా బైబిల్లో రెఫరెన్స్లు చూపించారు కదా, అదే బైబిలు యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని చెబుతుంది. కానీ మీరు ఎందుకు దాన్ని ఒప్పుకోవడం లేదు? బైబిలు యేసుక్రీస్తుని గురించి ఈయన దేవుని యొక్క కుమారుడని చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. మత్తయి సువార్త 16వ అధ్యాయం 13వ వచనాన్ని చదవండి. యేసుక్రీస్తు చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాడు, నా గురించి ఈ జనులు ఏమనుకుంటున్నారు? నీ ఒక బాప్తిస్మిచ్చి యోహానువని ప్రజలు నమ్ముతూ ఉన్నారు, యిర్మీయావని నమ్ముతున్నారు, ఏలియావని నమ్ముతున్నారని యేసుక్రీస్తు శిష్యులు ఆయనకు తెలియపరిచినప్పుడు ఒక శిష్యుడు చెప్పాడు, పేతురు, నీవు నిజముగా దేవుని యొక్క జీవము గల దేవుని యొక్క కుమారుడు అని యేసుక్రీస్తుని గురించి ఆయన శిష్యుడు సాక్ష్యం ఇచ్చాడు. యేసు ప్రభు ఏమన్నాడు? నేను దేవుని కుమారుడు కాదు, ప్రవక్తనని అన్నాడా? ఈ విషయము దేవుని దగ్గర నుంచి నీకు బయలుపరచబడితేనే తప్ప నీ అంతట నువ్వు తెలుసుకొనలేదు అని చెప్పాడు. రక్త మాంసములు యేసుక్రీస్తు ఏమై ఉన్నాడో గ్రహించలేవు. బ్రదర్ ఇమ్రాన్ అలీ గారు బైబిల్లో తనకేమి కావాలో చదివాడు అంతే. ఒక రక్త మాంసాలు కలిగినటువంటి మానవుడు యేసుక్రీస్తును గుర్తించలేడు. యేసుక్రీస్తు అదే చెప్పింది, ఇది నీకు పరలోకంలో నుంచి బయలుపరచబడింది, నీవు ధన్యుడవు, నీ మీద నా సంఘాన్ని కడతానని చెప్పాడు యేసు ప్రభు. మరియు యేసుక్రీస్తు ఆయన యొక్క మరణము తర్వాత ఉన్నటువంటి జీవితాన్ని జాగ్రత్తగా గమనించండి. ఆయన సమాధిలో నుంచి పునరుద్ధానుడైన తర్వాత సౌలు అనేటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు దర్శించాడు. ఆయనకు ప్రత్యక్షతనిచ్చాడు. నా సంఘమును ఎందుకు హింసిస్తున్నావు? సౌలు తన మతం గొప్పదని క్రైస్తవులను అపరిమితముగా హింసిస్తూ వారిని చంపేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యాడు. యేసుక్రీస్తు ఒక ప్రవక్త అయి ఉంటే ఆయన ప్రత్యక్షం కాలేడు. యేసుక్రీస్తు జరగబోయేటువంటి సంగతులను గురించి యోహానుకు ప్రత్యక్షతనిచ్చాడు. ఒక ప్రవక్త అయి ఉంటే ఆయన ఆ విధంగా ఇవ్వలేడు. ఇమ్రాన్ అలీ గారు, మీరు బైబిల్ని నమ్ముతారా అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో ప్రశ్నిస్తున్నాను. బైబిల్లో ఉన్న వాక్యాలను మీరు నమ్ముతారా? మీరే కాదు, ఏ మహమ్మదీయ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా బైబిల్ని కానీ బైబిల్లో ఉన్న వాక్యాన్ని కానీ నమ్మరు అనేటువంటి విషయాన్ని నేను చాలా ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రవక్త అని మీరు బైబిల్లో చూపించినప్పుడు, యేసుక్రీస్తు దేవుడని ఉన్నప్పుడు మీరు ఎందుకు విశ్వసించటం లేదు? యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని బైబిల్లో ఉన్నప్పుడు మీరు ఎందుకు దానిని అంగీకరించటం లేదు? అంటే మీకు అవసరమైన దానినే మీరు విశ్వసిస్తారు. ఖురాను చెప్పినట్లుగా ఉంటేనే బైబిల్ మీరు అంగీకరిస్తారు, లేకపోతే అంగీకరించరు.
మీరు చేసినటువంటి ప్రసంగాల్లో వాస్తవం లేదు అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో నేను తెలియచేస్తూ ఉన్నాను. మరొక విషయాన్ని కూడా మీరు బోధించారు. యేసుక్రీస్తు అల్లాకు దాసుడు,
యేసు అల్లా యొక్క దాసుడని, యేసు ఒక ప్రవక్త అని ఈ భూమి మీదకి వచ్చినప్పుడు యేసు వారు సందేశాన్ని ఇచ్చారు. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర్య మరియం సూర నెంబర్ 19 ఆయత్ నెంబర్ 30. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబా వజఅల్నా నబియ్యా. యేసు వారు ఇలా అంటున్నారు, నేను అల్లా యొక్క దాసుణ్ణి, అల్లా నాకు దివ్య గ్రంథాన్ని ఇచ్చి నన్ను ప్రవక్తగా నియమించాడు. యేసు వారు ఎవరంట? యేసు అల్లా యొక్క దాసుడిని ఇక్కడ ప్రకటించుకుంటున్నాడు. యేసు ఒక ప్రవక్త అని తెలియజేస్తున్నాడు. నేటి అంశం యేసు ఒక నికార్సైన ముస్లిం. మనం ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో తెలుసుకుందాం యేసు ఒక నికార్సైన ముస్లిం. ముందుగా మనం ఖురాన్ పరిశీలిస్తే ఖురాన్ సూర్య మరియం సూర్య నెంబర్ 19 ఆయత్ నెంబర్ 30. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కాల ఇన్ని అబ్దుల్లా ఆతానియల్ కితాబా వజఅల్ని నబియ్యా. యేసు వారు ఇలా అంటున్నారు, నేను అల్లా యొక్క దాసుణ్ణి, అల్లా నాకు గ్రంథాన్నిచ్చి నన్ను ప్రవక్తగా నియమించాడు. యేసువారు దేవుడు ఒక్కడైన సాక్ష్యం ఇచ్చారు. నిత్యం ఆ దేవుణ్ణి ప్రార్థించేవారు. అదేవిధంగా 8వ రోజు సున్నతి చేసుకున్నారు. అదేవిధంగా యేసువారు 40 రోజులు ఉపవాసం ఉన్నారు. అంతేకాకుండా నా తర్వాత ముహమ్మద్ అనే ప్రవక్త రాబోతున్నాడని యేసువారు శుభవార్త అందజేశారు. కాబట్టి ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో యేసు ఒక నికార్సైన ముస్లిం అని మనకు అర్థమవుతుంది. చివరిగా నా క్రైస్తవ సోదరులందరినీ ఆహ్వానిస్తున్నాను, రండి ఒకే ఒక సృష్టికర్త అల్లాను మాత్రం ఆరాధించండి. చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అడుగుజాడల్లో నడవండి, స్వర్గానికి వారసులు కండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
అల్లాను సేవించాడు, యేసుక్రీస్తు ఒక ముస్లిం అని మీరు బోధించారు. మీ ఖురాన్లో ఉన్నట్టుగా మీరు విశ్వసిస్తున్నారు కానీ చరిత్రను కానీ చరిత్ర యొక్క పూర్వాన్ని కానీ మీరు ఇప్పుడు కూడా పరిశీలించటం లేదనేటువంటి విషయం మాకు బాగా తెలుసు. కొంచెము మనకు జ్ఞానము, వివేచన, పరిశీలించేటువంటి శక్తి ఉంటే యేసుక్రీస్తు ఎవరో మీకు అర్థమవుతుంది. మహమ్మద్ ప్రవక్త గారు పుట్టే నాటికి ప్రపంచమంతా కూడా సంఘాలు ఏర్పరచబడ్డాయి, అంటే చర్చిలు ఆల్రెడీ కట్టబడి ఉన్నాయి. అందుకే ఖురాన్ గ్రంథంలో యోధా మతాన్ని గురించి రాశారు, క్రైస్తవ మతాన్ని గురించి కూడా రాశారు. యేసుక్రీస్తుకి మహమ్మద్ ప్రవక్తకు మధ్య ఉన్నటువంటి కాలం చాలా తక్కువగా తీసుకున్నా కూడా 500 సంవత్సరాలు. 500 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మహమ్మద్ ప్రవక్త గారు ఏ విధంగా తెలుసుకోగలరు ఆలోచన చేయండి. ఉదాహరణకు ఒక 100 సంవత్సరాల క్రితం భారతదేశం ఎలాగుందో మీరు తెలుసుకోగలరా? 200 సంవత్సరాల క్రితం భారతదేశం ఎలాగుందో మీకు తెలుసా? అంతెందుకు, మన 10వ తరంలో ఉన్నటువంటి తాతగారి పేరు మనకు తెలుసా? తెలియదు. వారు ఎలాగ బ్రతికారో కూడా తెలియదు.
యేసుక్రీస్తునకు మహమ్మద్ ప్రవక్త గారికి 500 సంవత్సరాల కాలం ఉంది. యేసుక్రీస్తు దేవుడని, యేసుక్రీస్తు దేవుని కుమారుడని 500 సంవత్సరాల క్రితం ముందుగానే చెప్పబడింది పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. 500 సంవత్సరాల తర్వాత ఖురాన్ అవతరింపచేసి అందులో యేసుక్రీస్తు దేవుడు కాదు అని రాస్తే అది ఎంతవరకు వాస్తవమో ఒకసారి ఆలోచన చేయండి. యేసుక్రీస్తు యొక్క శిష్యులకు మాత్రమే తెలుస్తుంది యేసుక్రీస్తు ఎవరో, ఎందుకంటే ఆయనతో కలిసి ఉన్నారు కాబట్టి. ఆనాటి ప్రజలకు తెలుస్తుంది ఆయన ఎవరో, ఆయన వారు చూశారు కాబట్టి, ఆయన మాటలు విన్నారు కాబట్టి. 500 సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి వ్యక్తులకు ఎలా తెలుస్తుంది? కాబట్టి మీరు ఖురాన్లో రాయబడి ఉండవచ్చు, కానీ అది ఎంతవరకు వాస్తవం మీరే ఆలోచించాలని ఈ సమయంలో తెలియచేస్తున్నాను. మూడో విషయంగా మీరు ఇంకొక విషయాన్ని కూడా ఎక్కువగా ప్రసంగించారు. యేసుక్రీస్తు ఒక ముస్లిం, అంటే ఒక మహమ్మదీయ మతానికి సంబంధించిన వ్యక్తి యేసు ప్రభు అని చెప్తున్నారు. దానికి కొన్ని కారణాలు చెప్పారు. యేసు ప్రభు ప్రతిరోజు నమాజు చేసేవాడు అని అన్నారు. ఇది ఎంత పెద్ద అబద్ధం అండి! ఇది నిజంగా చాలా పెద్ద అబద్ధం. ఎందుకంటే నమాజు అనేది స్థాపించబడింది మహమ్మద్ ప్రవక్త గారు వచ్చిన తర్వాత జరిగినటువంటి సంఘటన. ప్రవక్త గారు వచ్చి నమాజును స్థాపించి అప్పుడు ఆయన మందిరాలను నెలకొల్పి అప్పుడు నమాజు చేయడం అనేది ప్రారంభించబడింది. ఈ మహమ్మద్ ప్రవక్త గారు 5వ శతాబ్దంలో దాన్ని ప్రారంభించారు. యేసుక్రీస్తు మొదటి శతాబ్దంలో ఉన్నారు. మీరు ఎలా చెప్తారు ఆయన నమాజు చేశాడని? ఆయన సున్నతి చేయించుకున్నాడు అని చెప్తున్నారు. సున్నతి చేయడం అనేది మహమ్మద్ ప్రవక్త గారు ప్రారంభించారా? బ్రదర్ ఇమ్రాన్ అలీ గారు ఆలోచన చేయండి. సున్నతి చేయబడుట అనేది ప్రస్తుతం మహమ్మదీయ మతంలో ఉన్నటువంటి ఆచారాలన్నీ కూడా మహమ్మద్ ప్రవక్త గారు అందించినవి కాదు. సున్నతి చేసుకోవడం యూదులు మొదటి శతాబ్దం కాదు, దాదాపుగా క్రీస్తు పూర్వం 3500 సంవత్సరాల క్రితమే సున్నతి అనేది ప్రారంభించబడింది. అబ్రహాముతో ప్రారంభించబడింది, మోషేతో ప్రారంభించబడింది. వాళ్ళందరూ హెబ్రీలు, ఇశ్రాయేలుల యొక్క సంతతి. కానీ మహమ్మద్ ప్రవక్త గారు ప్రారంభించినట్లుగా మీరు చెప్తున్నారు. అప్పటికి నమాజే లేదు, అప్పటికి అల్లాహ్ అనే పేరే లేదు. కానీ మీరు యేసుక్రీస్తు అల్లాహకు దాసుడు అని చెప్తున్నారు. యేసుక్రీస్తు దినములలో అల్లాహ్ అనే పేరు ఎక్కడైనా కనబడిందా? ఎక్కడైనా నమాజు స్థావరాలు ఉన్నాయా? ఎవరైనా నమాజు చేసేవాళ్ళ? కాబట్టి ఈ రోజున మహమ్మదీయ మతంలో అనుసరిస్తున్నటువంటి ఆచారాలన్నీ కూడా యోధా మతానికి సంబంధించినవే.
యూదులు సున్నతి చేయించుకునేవారు, యూదులు తలపైన గుడ్డ కప్పుకునేవాళ్ళు, యూదులు గడ్డం పెంచుకునేవాళ్ళు. మహమ్మద్ ప్రవక్త గారు వచ్చిన తర్వాత అవన్నీ కూడా అడాప్ట్ చేసుకొని ఒక కొత్త మతాన్ని స్థాపించారు అనేటువంటి విషయాన్ని బ్రదర్ ఇమ్రాన్ ఆలీ గారు జాగ్రత్తగా చరిత్రను చూడండి, చరిత్ర పూర్వాన్ని చూడండి, దాన్ని చూసి మీరు నిర్ధారణ చేసుకొని మీ ప్రసంగాలను చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. మీరు ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. మీరు ఒక మహమ్మదీయ మతానికి సంబంధించినప్పుడు మహమ్మదీయ మతానికి అవసరమైనటువంటి బోధలు చేయండి. వారు మంచిగా నమాజ్ చేసుకొని లోక సంబంధమైన వ్యవహారాల్లో నుంచి విడిపించబడి అల్లాని సేవించే విధంగా ప్రసంగాలు చేయండి. అవి మహమ్మదీయ మతానికి సహాయపడతాయి. కానీ మీరు బైబిల్లో ఉందని చెప్పి యేసుక్రీస్తుని గురించి అనేక దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది మంచిది కాదు. అది భక్తి కలిగినటువంటి వ్యక్తికి ఉండేటువంటి మంచి లక్షణాలు కావు అని ప్రభువు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన దేవుని కుమారుడు కాదు అంటే అలాంటి వ్యక్తిని బైబిల్ ఒక పేరుతో పిలుస్తుంది. ఆ విషయాన్ని మీకు తెలియచేస్తాను, జాగ్రత్తగా గమనించండి. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే క్రీస్తు విరోధి. ఇమ్రాన్ అలీ గారు బైబిల్ ఏం చెప్తుందో జాగ్రత్తగా గమనించారు కదా. యేసు క్రీస్తు కాదని, యేసు క్రీస్తు దేవుని కుమారుడు కాదని ఒప్పుకొనని వీడే అబద్ధికుడు అని చెప్తుంది. మీరు బైబిల్ కనుక నమ్మేటువంటి వ్యక్తి అయితే మీరు నిజంగా బైబిల్ దృష్టిలో ఒక అబద్ధికుడు అనేటువంటి విషయాన్ని గుర్తించండి. నీవు పరలోకములో ఉన్నటువంటి తండ్రిని ఏ విధంగా విశ్వసించావో అదే విధంగా యేసు క్రీస్తుని కూడా నువ్వు విశ్వసించాలి అనేటువంటి విషయాన్ని బైబిల్ తెలియజేస్తుంది. యేసు క్రీస్తుని ఒక వ్యక్తి దేవుని యొక్క కుమారునిగా, రక్షకుడిగా అంగీకరించకపోతే ఆ వ్యక్తి బైబిల్ యొక్క దృష్టిలో, దేవుని దృష్టిలో అతడు అబద్ధికుడు, సాతాను సంబంధమైనటువంటి వ్యక్తి అని పరిశుద్ధ బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. బ్రదర్ ఇమ్రాన్ అలీ గారు చేసిన ప్రసంగాలు బైబిల్ వెలుగులో అవి నిరాధారమైనవి, అబద్ధాలని మరొక్కసారి వాక్యాధారంగా తెలియచేస్తున్నాను. మనమందరం కూడా ఇలాంటి అబద్ధ బోధలు అనేవి బోధించబడినప్పుడు వాటిని వాక్యంతో చూపించి అపవాది యొక్క క్రియలు లయపరచాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను.